ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు భోగి పండగ నాడు భోగి పళ్ళు ఎందుకు పోస్తాము పిల్లలకి, అదేవిధంగా గొబ్బెమ్మని గుమ్మం ఎదురుగా పెట్టుకుంటారు, ఇవి కారణాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే భోగిపళ్ళు పోయడం వెనకాతల మనకి ఆస్ట్రలాజికల్గా చాలా పెద్ద అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. దాని ద్వారా ఏమిటది అంటే, ఒకటి, పిల్లలకి చిన్నప్పుడు బాలారిష్టము అంటారు. బాలారిష్ట దోషాలు ఉన్నప్పుడు సర్వసాధారణంగా వారికి అనారోగ్య సమస్యలు రావడం కానివ్వండి, హెల్త్ చాలామంది చూడండి కొంచెం ఇమ్యూనిటీ తక్కువగా ఉంది, ఎదగటం లేదు, ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు చూసారా. అవి ఏమవుతాయంటే, ఎందుకంటే మనకి చూడండి కామన్గా కూడా చలికాలంలోనే ఎక్కువగా ఈ అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. Because of Ravi యొక్క స్థితి తగ్గుతుంది, అంటే పగలు తక్కువగా ఉండడం, రాత్రి సమయంలో ఎక్కువగా ఉండడం, చలి ఎక్కువగా ఉండడం, దీనికి వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. ఆ రవిగ్రహము ఎప్పుడైతే మకర రాశిలోకి సంచరిస్తుంటాడో రోగ సంబంధించినటువంటి కర్మల్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి పెద్దవాళ్ళైతే వాళ్ళు చెప్పుకోగలుగుతారు, నాకు పలానా దగ్గర కడుపు నొప్పి ఉందనో పలానా ప్రాబ్లం ఉందనో దాన్ని వివరించగలుగుతారు, డాక్టర్ గారు దానికి మెడిసిన్ ఇవ్వగలుగుతారు. కానీ చిన్నపిల్లలు ఎలా చెప్తారు? చెప్పలేరు. కాబట్టి మన మహర్షులు ఏం చేశారంటే, రేగిపండుకి సూర్యభగవానుడు కారకుడు అవుతాడు. కాబట్టి రేగిపళ్ళతో వాళ్ళకి గనక రేగిపళ్ళను తల మీద నుంచి పోస్తూ ఆదిత్య హృదయం పఠనం గనక చేయించినట్లయితే కర్మకారకుడైనటువంటి సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించే ముందు గనక ఈ ప్రక్రియ గనక చేసినట్లయితే వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అనేటువంటిది మనకున్నటువంటి ఆచారంలో ఉన్నటువంటి ఒక పద్ధతి. అది ఈ రకంగా అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడేస్తుంది. అదేవిధంగా భోగినాడు చాలామంది ఏంటంటే ఇంట్లో పాత వస్తువులు తీసేసి మనం మూలనున్నటువంటివి భోగి మంటల్లో వేస్తాం కదండి, ఎందుకు వేస్తాము అంటూ ఉంటారు. ఇక్కడ ఉత్తరాయణం ప్రారంభం అవుతూ ఉంటుంది. ఉత్తరాయణం ప్రారంభం అయ్యేటప్పుడు ప్రత్యేకంగా ఉత్తరాయణంలో మీరు గమనించినట్లయితే ఈ భోగి మంటల్లో మనం ఏదైతే పదార్థాలు వేస్తామో ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు, పనికిరానటువంటి వుడెన్ రిలేటెడ్ సంబంధించిన వస్తువులన్నీ తీసేసేయాలి, విరిగిపోయినవి వీటన్నిటిని. అలానే ఇంట్లో పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని, ఇంట్లో పాతగైనటువంటి వాటిని బయటపడేయమని మన శాస్త్రం. అంటే ఏమిటి, పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క అనుభవం మనకు చెప్తారు, వాళ్ళ యొక్క మంచి చెడు మనకు చెప్తారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉండాలి కాబట్టి. కానీ పాతవైన వస్తువు ఏమిటి, బయటపడేసేయాలి. అందులో పర్టికులర్గా భోగి మంటల్లో కనుక వేసినట్లయితే ఆ యొక్క అగ్నికి మీరు ఆజ్యం అంటే అగ్నికి ఆజ్యం అంటే నెయ్యి, ఒరిజినల్గా చెప్పాలంటే అగ్నికి చక్కగా మీరు ఒక పదార్థాన్ని ఇచ్చినటువంటి ఫలితము వస్తుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషం కూడా తగ్గుతుంది, ఏది పనికిరానిది ఏదైనా ఉంటే తీసేసేయడం వల్ల. ఇక మరొకటి ఏంటంటే గొబ్బెమ్మని ఖచ్చితంగా ఎందుకు పెట్టుకోవాలంటారు, అది కూడా గోవుకు సంబంధించినటువంటి మయంతోనే పెట్టుకోవాలి. అందులో దేశీవాలి గోమయంతో పెట్టుకోవాలి. మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క గిరిని, గోవర్ధన గిరిని ఎత్తినటువంటి దానికి సంకేతంగాను మరియు లక్ష్మీప్రదంగాను, లక్ష్మీదేవి పర్టికులర్గా మీరు గమనించినట్లయితే ఈ యొక్క గోవర్ధన ఈ గోవు మయంలో ఉన్నందుకు, అంటే గోవుమయంలో తనకు స్థానం దొరికింది. స్థానం దొరికినందుకు పర్టికులర్గా ఆ యొక్క అమ్మవారు అందులో ఉందనేటువంటి సంకేతంతో ఇది ఉత్తరాయణంతో దేవతలకి పగలు అవుతున్నటువంటిది. అంటే ఉత్తరాయణం అంతా కూడా పగలు దేవతలకి, దక్షిణాయనం అంతా కూడా రాత్రిగా చెప్తుంటారు. కాబట్టి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ చేసేటువంటి ఒక ప్రక్రియ ఇది, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీప్రదంగా ఉంటుంది. దానికంటే ముందు మనం ఏం చేస్తున్నాం, మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాం, పనికిరాని చెత్త అంతా తీసుకెళ్ళి భోగి మంటల్లో వేసేస్తున్నాము, గొబ్బెమ్మని తీసుకొచ్చి గుమ్మం ముందు పెట్టుకుంటున్నాము, అది కూడా దేశీవాళ ఆవుతో సంబంధించినటువంటిది. గుమ్మానికి లక్ష్మీదేవి కాబట్టి ఆ లక్ష్మికి ఆహ్వానం పలుకుతున్నటువంటిది అలా చేసినట్లయితే లక్ష్మీప్రదము అని చెప్పడం జరిగింది. మరియు మరొకటి ఏంటంటే గోవు, దేశీవాలి గోవు నుంచి వచ్చినటువంటిది ఏదైతే మయం ఉంటుందో అది పర్టికులర్గా అనేకమైనటువంటి రోగాలను నివారించడానికి కూడా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీప్రదం అంటే ఒక గుర్తింపు రావడానికి. కావున మరి ఈ యొక్క భోగినాడు కానీ, సంక్రమణం అంటే సంక్రాంతి నాడు కానీ, కనుమ నాడు కానీ, ఇవన్నీ కూడా ఏమిటంటే పర్టికులర్గా దానం ఇవ్వడానికి చాలా శ్రేష్టంగా చెప్పబడింది. ఈ దానం ఇచ్చేటువంటి ప్రక్రియలో ఏ ఏ ఇబ్బంది కల వాళ్ళకి ఏ దానం ఇవ్వాలి అనేటువంటిది కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఈ భోగి సంక్రాంతి కనుమల నాడు ప్రత్యేకంగా మనకి దానముల్లో ఎవరికైనా కనుక ఈ 3 రోజుల్లో ఇచ్చే దానం అత్యధికమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఎవరికైనా సరే చూడండి, ప్రమోషన్స్ రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాను, అధికారులతో చాలా ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఈ 3 రోజుల్లో, అందులో పర్టికులర్గా మకర సంక్రమణం జరిగేటప్పుడు అంటే సంక్రాంతి నాడు కనుక ఎవరైతే గోధుమలు కేజీ బావు గోధుమలు, ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇస్తారో ప్రమోషన్స్ రావడానికి లేదా ఉన్నత స్థితి పొందడానికి, పేరు ప్రఖ్యాతులు రావడానికి తోడ్పడుతుంది. ఎవరికైనా మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనుకోండి, మానసిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, లేదా తల్లిగారు ఆరోగ్యం బాగాలేదండి, లేనట్లయితే అనవసరంగా ప్రయాణాలు అవుతున్నాయి అన్నప్పుడు బియ్యము, తెలుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వాలి. అదేవిధంగా మరి కొంతమందికి గొడవలు అవుతూ ఉంటాయి, ప్రతిసారి కూడా ఏదో ఒక గొడవ వస్తూ ఉంటుంది. ఆ రకంగా గొడవలు అవుతున్నాయండి, అది ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, ఫ్యామిలీలో ఇష్యూస్ కావచ్చు, భార్యాభర్తల మధ్యన గొడవలు కావచ్చు, ఎక్కువగా అవుతున్నాయండి అన్నప్పుడు ఈ యొక్క 3 రోజుల్లో ప్రత్యేకంగా సంక్రాంతి రోజు ఇచ్చినట్లయితే మరింత బాగుంటుంది. భోగి కనుమ రోజు కూడా ఇవ్వవచ్చు దానములు. ఎందుకంటే ఈ భోగి సంక్రాంతి కనుమలు అనేటువంటిది దానం ఇచ్చినటువంటి దానము 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అంటారు. కాబట్టి కందులు, ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వండి. మరి కొంతమందికి విద్యా సంబంధించిన విషయంలో కొంతమంది పిల్లలకు చూడండి విద్య సరిగ్గా రావట్లేదండి, లేనట్లయితే వ్యాపారాల్లో సరిగ్గా కలిసి రావట్లేదని, లేనట్లయితే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయని, అప్పుల బాధలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఓం అపర్ణాయై నమః అనే మంత్ర సాధన చేయండి. మరియు పెసలు దానంగా ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. పెసలు దానంగా ఇవ్వడం ద్వారా ఈ రిలేషన్స్ ఇవన్నీ కూడా కాపాడబడతాయి. అదేవిధంగా ఈ యొక్క 3 రోజుల్లో పర్టికులర్గా మీరు శనగలు కనుక దానంగా ఇచ్చినట్లయితే, శనగలు గోధుమలు కలిపి దానంగా ఇచ్చినట్లయితే కొంతమంది చూడండి సంతానం లేదండి అని ఇబ్బంది పడుతూ ఉంటారు, సంతాన ప్రాప్తిని ఇస్తుంది. అదేవిధంగా కోర్టు కేసు వ్యవహారాలు ఏదైనా ఉన్నట్లయితే కూడా ఈ శనగలు దానంగా ఇవ్వడం ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పరిపూర్ణంగా తగ్గుతుంది. మరియు అదేవిధంగా వివాహం అవ్వట్లేదు అంటూ ఉంటారు. పర్టికులర్గా మనకి ఈ 3 రోజులు కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి రోజులుగా కూడా చెప్తూ ఉంటారు. అందులో ప్రధానంగా సంక్రాంతి కనుమ విషయంలో. కాబట్టి మనకి ఈ బొబ్బర్లు అంటారు. బొబ్బర్లు 1 కేజీ బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రంతో కనుక కలిసి ఇచ్చినట్లయితే వివాహం అవ్వకపోయినా ధన సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్నా, అదేవిధంగా మీరు ఒక్కొక్కసారి వివాహ సంబంధించిన విషయంలో సమస్యలు ఉన్నా ఈ దోషం తగ్గిపోతుంది. అదేవిధంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా జాబ్ రావటం లేదు, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, తెల్ల నువ్వులు నీలం రంగు వస్త్రము దానంగా ఇవ్వండి. ప్రతి చిన్న చిన్న విషయానికి భయం వేస్తుందండి, నాకు ఏం జరుగుతుందో ఏంటో అనేటువంటి దిగులు చింత ఉంటుంది అనేటువంటి వారు ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటిది మినుములు దానము. ప్రతిదీ ఆటంకములు ఏర్పడుతున్నాయి అన్నప్పుడు మీరు చేయవలసినటువంటిది ఉలవలు దానంగా ఇస్తూ, ఉలవలతో పాటు మల్టీ కలర్ క్లాత్, మినుములతో పాటు సిమెంట్ కలర్ వస్త్రం దానంగా ఇవ్వండి. అయితే ఇందులో ఎక్కువగా ఆటంకాలు కలుగుతున్నప్పుడు ఓం గం గణాధిపతయే నమః అనేటువంటి నామస్మరణ చేయండి, లేదా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనేటువంటి నామస్మరణ చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ 3 రోజుల్లో చేసేటువంటి దానములు అత్యంత ఫలితాన్ని ఇస్తాయని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి ఇవి చేసుకొని మీకు ఉన్నటువంటి ఇబ్బందులు, అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాయి మనకి, ఈ యొక్క ఇబ్బందులు తొలగించుకోవాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.